ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. భగవద్భక్త జిజ్ఞాసులందరికీ దీపావళి శుభాకాంక్షలు. మనం దీపావళి ఎందుకు జరుపుకుంటాము, దీపావళి అంటే ఏంటి, దీపాలని భగవంతుని ముంగట దీపం ఎందుకు వెలిగించాలి అనే అంశాన్ని ఈరోజు విచారణ చేద్దాం, చర్చించుకుందాం. అయితే మనం దీపం వెలిగించేప్పుడు ఒక శ్లోకాన్ని చదువుతాం. ఏమని? దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే అని ఈ శ్లోకాన్ని చదువుతూ మనం దీపాన్ని వెలిగిస్తాం. మరి ఇప్పుడున్న సమాజంలో ఎలాంటి దీపాలను పెట్టమంటున్నారు? పూర్వం నుంచి మన సనాతన ధర్మంలో భగవంతుని ముందు దీపం వెలిగించాలి, భగవంతుని ముందు దీపం వెలిగించమని మన పూర్వ నుంచి సనాతనం నుంచి వస్తుంది. మరి ఎందుకు దీపాన్ని భగవంతుని ముందు వెలిగించమన్నారు మన పూర్వీకులు అని, దానిలో ఉన్న నిగూఢ రహస్యం ఏంది అని తెలుసుకుందాం. దానికి ముందు ఈ నేటి సమాజంలో ఈ దీపము భగవంతుని ముందు దీపం వెలిగించే విధానంలో చాలా మార్పులు వచ్చినాయి. అవి ఏ విధంగా ప్రచారంలోకి వచ్చాయో, ఎవరు ఏవి స్వలాభం కోసము ఈ దీపంలో ఉన్నటువంటి అవకతవకలని విచారిస్తున్నారో, వివరిస్తున్నారో మనం ఈరోజు వాటిని గురించి కూడా కొద్దిగా చర్చించుకుందాం. అయితే ఇప్పుడున్న సమాజంలో అందరూ ఎలా చెప్తున్నారంటే, మాధ్యమాలలో దీపాలను వెలిగించండి, కోటి దీపాలను వెలిగించండి, ఐదొత్తులు వేయండి, ఇన్నొత్తులేసి కాల్చండి, ఈ నూనె వేయండి, ఆవు నెయ్యి వేయండి, నువ్వుల నూనె వేయండి, కొబ్బరి నూనెతో పెట్టండి, రకరకాల నూనెలతో పెట్టమని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, కొబ్బరికాయ దీపము, ఉప్పు దీపము, ఉసిరి దీపము, పిండి దీపము, రకరకాల దీపాలు పెట్టండి, మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, మీకు అన్ని మంచిగా జరుగుతాయి, ఈ రకరకాల దీపాలని ఈ టైంలో ఇప్పుడు ఇట్లా పెట్టండి అని చెప్పారు. మనం ఒకటి ఆలోచిద్దాం, మనము ప్రమాణం తీసుకోవాలి, శాస్త్ర ప్రమాణంతో పెద్దల వాక్కులు, గురువులు, ఋషులు మనకేమందించారు, ఆ గురువులు ఋషులు దేన్ని దర్శించి మనకు ఈ దీపం భగవంతుని ముందు ఉంచండి అని మనకి చెప్పారు. దాన్ని విచారణ చేస్తే దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సదా దీపం నమోస్తుతే అన్నారు మన పూర్వీకులు. సనాతన ధర్మం ఏం చెప్తుంది? మన సనాతన ధర్మం అంటే మన పూర్వం ఋషులు, మునులు, వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు అవన్నీ చర్చించి శాస్త్రపరంగా మనకు ఈ దీప విశిష్టతని, దీపాన్ని భగవంతుని దగ్గర ఎందుకు నివేదించాలి అనే నిగూఢ రహస్యాన్ని దాంట్లో పొందుపరిచి ఉంచారు. మనము వాటిని ఆ నిగూఢ రహస్యం ఏందో తెలుసుకోలేక.